అందరికీ నమస్తే. మా పొలంకి పోయే దారిలో చిన్న కట్ట ఉంది కదా, అదేవిధంగా ఆ పక్క కూడా సైక్లింగ్ ట్రాక్స్ ఉన్నాయి. అదేగా నడుచుకునే వాళ్ళకి దారులు ఉన్నాయి, అక్కడ కూడా జాగింగ్ చేస్తుంటారు. మీలో ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియాలో ఇలా వీళ్ళు కొన్ని కొన్ని రకరకాల వేరే వేరే ఆకులు పండించుకుంటుంటారు. వాటిని అట్లాగే తినేస్తుంటారు, పచ్చి ఆకుల్ని సలాడ్ చేసుకొని. ఇలా వీళ్ళు పండించుకునే పంటలు కానీ, వీళ్ళు ఎలా ఉంటారు, ఎలా ఏం తింటారు అనే విషయాలు కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోని మీరు చూడగలరు. నేను నడుచుకొని పోకుండా మా పొలం దగ్గర వరకు జాగింగ్ చేసుకొని వెళ్ళి మళ్ళీ ఏదైనా పని ఉంటే చూసుకుందాం అనుకుంటున్నాను. పైన ఈ కట్ట అయితే ఈ వారి నుంచి ఆ వారికి 1 కిలోమీటర్ వరకు ఉంటుంది. ఇంకా జాగింగ్ చేసుకుంటా మా పొలం దగ్గరకు వచ్చేసాను. ఇప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. సైకిల్ తీసుకొని వస్తే ఇక్కడ పెడతాను. ఇంకా మా పొక్క పొలం అతను వచ్చాడు. వారంలో మధ్యలో ఒకసారి వస్తాడు, మళ్ళీ శని ఆదివారాలు ఎప్పుడో ఒకసారి మళ్ళీ ఒకసారి వస్తాడు. 안녕하세요. Good morning. ఏం చేస్తున్నాడు చూడండి, ఈ చెత్త మొత్తం పెరికేస్తున్నాడు. ఈ పక్క ఇతను కూడా ఇవి నాటినాడు, మర్చిపోయినాడు, వాటిని సరిగా చూసుకోలేదు, మొత్తం వదిలేశాడు. గడ్డి మొత్తం సుమారుగా ఉంది, వాటి మధ్యలో అయినా కూడా అన్నీ తీసేస్తున్నాడు. వాళ్ళంతా నీట్గా చేసుకున్నారు అనమాట తెల్లగడ్డల పంట. ఇదంతా మొత్తం చెత్త చెత్త పెట్టుకుంటాడు, రోజు రాడు కాబట్టి ఇంక అట్లే పెరిగిపోతాయి ఇవి. చూడండి, పక్క తెల్లగడ్డలు అయితే దండిగానే ఉన్నాయి ఈడ. నేను కూడా ఎప్పుడూ తీయలేదు కదా, ఒకసారి తీస్తాను.
마늘, 마늘.
మానల్, ఒరే.
마늘, 마늘, 마늘.
రాలేదు, పట్టుకొని మెరుద్దామంటే. ఎండిపోయినాయి చూడండి బాగా.
마늘, 마늘. 가자, 두부 먹으러. 두부 먹으러, 두부.
이거 삼겹살?
두부, 두부.
ఈ తెల్లగడ్డ పైన మళ్ళీ ఇంకోటి వస్తుంది చూడండి. యాక్చువల్గా దీన్ని మానుల్ చాంగ్ అంటారు. ఇక్కడ నుంచి పైనుంచి ఉన్నది. దీనిపైన వదిలేసేసరికి మళ్ళీ పైన ఇంకో గడ్డ వస్తుంది. కింద గడ్డ ఊడిపోయింది, కానీ ఇలా ఎక్కువ రోజులు వదిలేస్తే పైన ఈ విధంగా వచ్చేస్తుంది. ఇంతసేపు అతను ఆ తెల్లగడ్డల్ని దీంతోనే తీశాడు. చూడండి, లోడిందను.
한다고, 그거 저걸로 한다고 소리인 것 같아. 응, 마늘 캐는 거.
ఇంకా ఈ స్ప్రింగ్ ఆనియన్స్ని ఇడిపిస్తున్నారు ఇప్పుడు ఫ్రెష్గా. ఇప్పుడు అతను తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చాడు. ఏదైనా వంట చేసుకుంటారు ఇంకా ఫామ్ హౌస్లో.
거야? 응. 아이고, 씨.
చూడండి, దీని పైన మొత్తం తినేస్తారు. ఆల్మోస్ట్ కొద్దిగా పచ్చిగానే ఉంటుంది. చూడండి, ముగ్గురు నలుగురు ఉన్నారు, బాగా మాటలు చెప్పుకుంటా వీటిని ఇడిపించుకుంటున్నారు. అవ్వ ఇక్కడంతా తెల్లగడ్డల పంట పెట్టింది కదా, వాటన్ని క్లీన్ చేసుకుంటుంది ఒక పద్ధతిగా, అన్నీ తీసేసినవన్నీ కూడాను. ఇంకా అతను వచ్చి అక్కడ ఆ గడ్డిలో ఉన్నటువంటి తెల్లగడ్డలు తీస్తున్నాడు. ఇంకా గడ్డిలో ఉండే తెల్లగడ్డలన్నీ తీసేశాడు చూడండి. యాక్చువల్గా అతని పంట ఈ పక్క ఉంది, ఇంకా ఇక్కడ చేస్తాడు కొద్దిగా, కాబట్టి అన్ని ఎత్తుకొచ్చి ఇక్కడ వేసుకుంటున్నాడు.
ఆ స్ప్రింగ్ ఆనియన్స్ని వాళ్ళు ఎందుకు తీశారంటే ఇప్పుడు ఫామ్ హౌస్లో ఏదో వంట స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి అతను కూడా ఇప్పుడు ఫ్రెష్గా మిరపకాయలు కూడా తెంపుకొని వెళ్తున్నాడు. ఈ మనిషి వచ్చాడంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తారు. నేను గమనించింది ఇది. అతను ఖచ్చితంగా వచ్చి ఏదైనా వంట చేసుకొని తిని పోతారు. ఇక్కడ చూడండి, ఎర్రగడ్డలు కూడా తీసి పక్కన వేసినారు. ఏమన్నా పొలంలో ఉన్నట్టున్నాయి ఇవి. ఇంకా లోపల స్టార్ట్ చేస్తారనమాట. ఇప్పుడు టైం తెల్లవారు 6:30 అవుతుంది. 7:30 లోపల మొత్తం అంతా తినేసిందిను మళ్ళీ హ్యాపీగా వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. ఇంకా చూడండి ఏం తెచ్చి పెట్టుకున్నారో, టోఫు ఉంది, ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్, ఇంకా గిన్నెలు అంటే పాన్ అన్నీ ఉంటాయి ఇక్కడ. స్టవ్ ఇవి అన్నీ ఉంటాయి, A to Z ఉంటాయి. ఫ్రిడ్జ్, ఏసీ కూడా ఉంటుంది, నో ప్రాబ్లం ఎండాకాలం అయితే. ఇంకా మిరపకాయలు తెచ్చి పెట్టుకున్నారు. ఇది జుక్కునీనో ఏదో అంటారు దీన్ని, జుక్కునీ అయితే కాదు, అలాంటిదే ఇది. ఇంకా లోపల చాలా ఉన్నాయి, వాళ్ళు ఇంకొచ్చి స్టార్ట్ చేస్తారు ఇక్కడ ఏదో ఒకటి తినడానికి. చూడండి, అవ్వ తీసుకొచ్చేసింది. ఇంకా మనం పల్లెల్లో ఎండాకాలం ఏదన్నా పంటలు చేసేటప్పుడు కొటారు వాడతాం, కొటారు చేస్తాం కదా, వడ్లు కానీ రాగులు కానీ జొన్నలు కానీ. అలాంటప్పుడు ఇలా చాటలు తీసుకొని చెరుగుతుండేవాళ్ళు. బట్ ఈ చాట డిఫరెంట్గా ఉంది కదా, పొడవుగా ఉంది. పక్కన మళ్ళీ రెండు చెవుల మాదిరిగా పెద్దగా వచ్చినాయి చూడండి. ఇది వీళ్ళ ట్రెడిషనల్ వాళ్ళ వే అనమాట. నేను మా ఇంటి దగ్గర మార్కెట్ జరిగేటప్పుడు మార్కెట్లో కూడా ఇలాంటివి ఇప్పటికీ అమ్ముతూ ఉన్నారు ట్రెడిషనల్ మార్కెట్లో. ఇప్పుడు వచ్చింది అతను పెద్ద కేర్ చేయడు అనమాట, ఊరికే ఏదో చేస్తూ ఉంటాడు. బట్ ఈ పక్క ఉండే పొలం అయితే బాగా చూసుకుంటాడు, నా పొలం పక్కన ఉండేదాన్ని అయితే సరిగా చూసుకోడు. అందుకే గడ్డి మొత్తం మొలిచిపోయింది ఏంటంటే అట్లా చూడండి. దీనిపైన కూడా మళ్ళీ ఇంకొక తెల్లగడ్డ వచ్చింది చూడండి, కింద ఒకటి వచ్చింది, పైన ఒకటి వచ్చింది. ఈ మిరప చెట్ల పండు వచ్చిందనో ఇతందే చెప్పాను కదా. ఆ తాత కూడా చాలా బాగుంటాడు హ్యాపీగా. చూడండి, అవ్వ ఎర్రగడ్డలు వచ్చేస్తుంది. ఎర్రగడ్డలు కూడా ముందుగానే ప్లాన్గా తెచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. ఓనర్ పక్కనే తేనె పెట్టిస్తుంటాడు. ఆ తేనెటీగలు కూడా వచ్చి ఇక్కడే వాళ్తుంటాయి పక్కనే, ఇక్కడి నుంచి తేనె తీసుకుపోతుంటాయి. కావాల్సినటువంటి కూరగాయలన్నీ తెచ్చిపెట్టుకునేసారు. ఈ చిన్న గార్లిక్ కూడా తెచ్చిపెట్టుకున్నారు. అక్కడ పంటలో పండింది కదా, అవ్వ తెంపుతానింది కదా, అవే ఇవి. Fresh garlic, fresh onion, everything is fresh. అంటే ఇప్పటికిప్పుడే తోటలో కోసుకొని వచ్చి ఇలా చేసుకొని తింటారు.
ఇంక ఇది వచ్చింది ఎలక్ట్రిక్ స్టవ్. అది రెండు బట్టలు తిప్పితే ఆన్ అయిపోతుంది. రెండు రెండు ఉన్నాయి. తాత అప్పుడే స్టార్ట్ చేస్తున్నాడు దాని మీద ఏదో చేయడానికి.
닭발이야, 닭발.
ఇంకా అవ్వకి ఈ తెల్లగడ్డలు సరిపోవేమో, మళ్ళీ అతను ఫ్రెష్గా ఇప్పుడు తెల్లగడ్డలు దింపాడు కదా, వాటిలోంచి మళ్ళీ కొన్ని తీస్తుంది. ఇది వచ్చింది టోఫు. ఇది ఆ టోఫుని ఇక్కడ కట్ చేస్తాడు అనుకుంటా ఇప్పుడు.
그냥 이거 몰라.
ఇంకా టోఫుని తాత చూడండి ఎంత స్లైసెస్గా కట్ చేస్తాడు, చిన్న చిన్న ముక్కలుగా.
నమస్తే.
నమస్తే. టోఫు యో టోఫు.
두부.
టోఫు. దీన్ని జస్ట్ ఊరికే ప్యాన్ మీద అట్లా రోస్ట్ చేసుకొని తినేస్తారు అంతే.
앉으시오.
బాగుంటుంది. ఆయిల్ వేసాడు, ఆయిల్ పైన కొద్దిగా రోస్ట్ చేసి పక్కన సైడ్ డిష్గా తింటా ఉంటారు.
우리가 우리밖에 안 먹는.
ఒకదాన్ని తీసుకొచ్చారు, అది ఏమి అని నాకు చెప్పలేదు ఫస్ట్లో. ఏదో పేరు చెప్తున్నాడు కొరియాలో.
우리는 따다
అది చూస్తే కోడి కాళ్ళు ఇవి.
반찬 준 거야.
బాగా మసాలా అనేది పట్టించింది. ఇప్పుడే ఓవెన్లో హీట్ చేశాడు.
이렇게 됐어.
ఇలా అందరూ కలుసుకొని వారంలో ఒక 2-3 సార్లు, ఇది వీక్ మిడిల్ కదా, ఇప్పుడు కూడా ఏదో చేసుకొని తింటున్నారు. ఇలా హ్యాపీగా పొలంలో పండేటువంటి కూరగాయలని ఫ్రెష్ తెచ్చుకొని బాగా వాటిని తింటూ ఉంటారు. ఇప్పుడు నేను పొలం దగ్గర నేను ధనియాలు వేద్దామని వెళ్తున్నాను. ఇవి చాలా రోజుల ముందు ఎప్పుడో తెచ్చాను, ఇవి ఎలా ఉంటాయో తెలీదు, వీటిని వేస్తాను. ఇంకా నిన్న ఆ మూల తొగాను కదా, ఎండ కూడా బాగానే ఉంది పొగలంతా. నిన్న మ్యాక్సిమం టెంపరేచర్ వచ్చింది, గవర్నమెంట్ వాళ్ళు కూడా అలర్ట్ ఇచ్చారు నిన్న. నేను కూడా బయట వచ్చినప్పుడు కూడా ఎండ సుమారుగానే ఉండింది. ఇప్పుడు ఇక్కడ ధనియాలు వేద్దాం అనుకుంటున్నాను ఒక మూలకి ఇట్లా కొద్దిగా, మళ్ళీ మెంతులు వేయాల్సి వస్తుంది ఆ పక్క. ఈ గడ్డి కూడా చూడండి ఆల్మోస్ట్ ఎండిపోయింది మొత్తం. ఇంకా ఈ ధనియాలని ఇట్లే వేయకూడదు, వీటిని ఇలా స్ప్లిట్ చేసి వేయాలా, ఒకటి ఒకటి వస్తుంది. వీటిని ఇలా చేసి వేస్తాను. ఇంతకుముందు కూడా అక్కడ మెంతులు సరిగ్గా పెరగలే కదా మూలంటే, కాబట్టి అక్కడ ఎరువు ఉంటుంది, ఎరువు కొద్దిగా తీసుకొచ్చి వేస్తాను. లేకపోతే ధనియాలు కూడా మరీ అంతగా గ్రోత్ ఉండకపోవచ్చు. అక్కడికి వెళ్తున్నాను ఇప్పుడు. అక్కడ పట్ట కింద అంత కుళ్ళిన ఎరువు ఉంటుంది, కంపోస్ట్ ఎరువు, అది తీసుకొస్తాను. ఆ పొక్క పొలం అతను కొత్త పనిముట్టి తెచ్చుకున్నాడు, దీనికి ఇంకా సీల్ ఓపెన్ చేయలేదు. చూడండి ఎలా ఉందో. కింద గడ్డి ఏదైనా ఉంటే దీంతో ఇలా తొగిందినో తీయేస్తూ ఉంటారు. మొన్న వీడియోలో మా తాత కూడా ఇలాంటి దాంతోనే ఇలా ఇలా పక్కన ఏదైనా చెత్త ఉంటుంది కదా, అంతా తీయేస్తూ ఉంటారు. చూడండి ఎలా ఉంది ఇది. ఇంక ఇక్కడనే వీళ్ళకి కావాల్సినటువంటి రైస్ కూడా పెట్టుకుంటూ ఉంటారు. చూడండి రైస్ని కూడా ఇక్కడ కడుగుతున్నారు రైస్ కుక్కర్ బౌల్లో.
그래?
ఇంకా ఎరువు తీసుకోపోయేదానికి ఒక డబ్బా కావాలా. లాస్ట్ టైం దీంట్లోనే తీసుకుపోయినాను, దాంట్లో ఓనర్ ఎరువు పెట్టాడు కాబట్టి వాటిని తీసి పక్కన వేసిందను, దీన్ని తీసుకెళ్తాను. ఈ మూలనే దండిగా ఉంటుంది. నేను ఎప్పుడూ వాళ్ళని తీసుకుంటాను తీసుకోనని చెప్పలేదు, వచ్చి కొద్దిగా తీసుకెళ్తా అంటాను. వాళ్ళని ఎప్పుడూ అడగలేదు, కానీ ఏదో మనకు కావాల్సిందని కొద్దిగా అలా తీసుకొని వెళ్తాను. చూడండి, అంతా వడ్లు పొట్టు అంతా ఇవే ఉన్నాయి దీంట్లో, ఎర్రలు కూడా ఉన్నాయి. ఇంకెక్కడైనా కానీ ఒక గ్రూప్లో ఎవరో ఒక యాక్టివ్ మెంబర్ ఉండాలి కదా ఏదైనా పని ఇనిషియేట్ చేయడానికి. అదేవిధంగా అతను ఈ ఫామ్ హౌస్లో ఒక యాక్టివ్ మెంబర్ అనమాట. ఏదన్నా చేసుకొని తినాలన్నా కూడా అతను భలే ఇనిషియేట్ చేస్తాడు, చాలా బాగుంటాడు. నన్ను కూడా తిను తిను అంటున్నాడు. ఇప్పుడు నేను తినను, మళ్ళీ యూనివర్సిటీకి వెళ్ళాలని చెప్పి చెప్పాను. అక్కడ ఆ హౌస్లో ఉండేవో అందరినీ కోతేస్తుంది, వచ్చి తిందురా అండి అని. నేను ఇంకా దీన్ని ఎరువుని ఇక్కడ వేసి మొత్తం కలిపేస్తాను. మళ్ళీ ఏదైనా పంట పెట్టినప్పుడు కావాలంటే మళ్ళీ వేస్తాను కొద్దిగా. ఆ మూలకల్లా కొద్దిగా ఎక్కువగా వేస్తాను, ఎందుకు ఆ పక్కంతా అవి సరిగా గ్రోత్ లేదు. ప్రస్తుతానికి ఆడేం పెట్టడం లేదు, ఓన్లీ ఈ మూలనే ధనియాలు వేస్తాను. బాగా లోపలికైతే బాగా మెత్తగానే ఉంది లోపల, కొద్దిగా వేస్తాను ధనియాలు. మామూలుగా ఏదన్నా ఒక కట్టి తీసుకొని కానీ ఇలా కవర్లో వేసి అలా అంటే మొత్తం మన చపాతీ కట్టి తీసుకొని వదిలినా కూడాను ఇలా దెబ్బ అయిపోతుంది. నేను చేత్తోనే వేస్తున్నాను, చూద్దాము. ఇవి చాలా రోజులు ముందుకు ఎప్పుడో ఇవి అవుతాయా అవ్వవో. కొద్దిగా ఒత్తుగానే వేసాను. ఒకవేళ దాంట్లో ఏదన్నా కొన్ని పోయిన ఉన్నా కూడా మళ్ళీ బాగుండేటివి బాగా బతుకుంటే మనకు సరిపోతాయి. చూద్దాము, చాలా రోజుల ముందు విత్తనాలు కదా ఇవి, ఎట్లుంటాయో. ఈ ముల్లంగికి కింద ఇంకా బాగా తవ్వుతాను. కింద బాగా కొద్దిగా మెత్తగా అంటే కొద్దిగా పైకి ఒక బెడ్ మాదిరి చేసినామంటే పక్కన ఇలా కొద్దిగా బాగా గడ్డ బాగా పెద్దగా అవుతుంది. ఏమంటే ఆ పక్కన క్యారెట్ మొలకలు ఉన్నాయి, కొద్దిగా కేర్ఫుల్గా తొగల. ఇప్పుడు నీళ్లు పట్టాలా. ఎండ అయితే బాగా చురుగ్గా ఉంది. అక్కడ వేరే వాళ్ళు నీళ్లు పడుతున్నారు వాళ్ళ చెట్లకి. అక్కడ నుంచి తీసుకొచ్చి నేను మా చెట్లకు కూడా నీళ్లు పట్టేసి నేను మళ్ళీ బయలుదేరుతాను. ఒక మొలక పెరుగుతుంది కదా ఈ వైర్కి, ఇది గన పెరుగుతా పోయి ఇలా పోయిందంటే, ఇవే కాయలు కనుక కాసిందంటే ఈ సంవత్సరం మళ్ళీ మనకి బీరకాయలకు భయం లేదు. ఇది సేమ్ బీరకాయలే. మన బీరకాయలకి పైన కచ్చులు కచ్చులు ఉంటుంది, దీనికైతే ఉండదు. ఇది ఫ్లాట్గా నున్నగా ఉంటాయి ఇవి. చూసారా, లోపల కూడా నార అట్లే ఉంటుంది. ఇవన్నీ వదిలేశారు లాస్ట్ ఇయర్ తినక, ఎందుకో తెలీదు. విత్తనాలు దండిగానే ఉంటాయి దీంట్లో. మన ఊర్లో, మన పల్లెల్లో, మన ఇంటి ముందర తెల్లవారితో పిచ్చుకలు ఎగురుతుంటాయి కదా, అలాంటి పిచ్చుక ఏదో ఒకటి ఉంది చూడండి. నీళ్ళ కోసం వచ్చింది పాపం. ఇంకా పొలంలో దొరికినటువంటి రెడ్ బీన్స్,
콩, 콩,
ఫ్రెష్ వాటిని ఇలా రైస్లోకి వేసి ఉడికించుకొని తింటున్నారు.
콩.
నన్ను టోఫు తినమని చెప్పి చెప్తున్నాడు. ఇంకొక టోఫు తినమన్నారు చూడండి. చాప్ స్టిక్స్లో ఫస్ట్ సరిగ్గా పట్టుకోలేదు, దాని మీద ఏదో వేశారు కిమ్చి మాదిరిగా.
근데 그 여자 데리고 온 뒤로는.
ఇంకా ఉర్లగడ్డలు కావాలనుకుంటే అప్పటికప్పుడు ఇలా ఎలకలో రెండు లోడ్ వేసిందనో కావాల్సినవి తీసుకొని పోతున్నారు చూడండి. ఇంకా పక్కన పొలం వాళ్ళు నీళ్లు పట్టేశారు. ఇంకా నేను పైపును లాక్కోబోతున్నాను. ఇంకా నీళ్లు పడుతున్నాను. నీళ్ళైతే కొన్ని ఎక్కువగానే పట్టాను. నేను ముందుగానే ఈ బీట్రూట్ ఆకుల్ని కొన్ని తెంపుకోవాల్సి అంటే మా పాప కోసము. ఇప్పుడు ఏముందిలేండి, వీటిని తెంపుతాను. నాలుగు ఆకులు ఉన్నాయి చాలు, బాగుంటాయి చూడండి. ఇలా తెంపుతా అంటే మళ్ళీ ఇక్కడ వచ్చేటివి పైకి వస్తూ ఉంటాయి. నేను మా పొలంలో ఈ బీట్రూట్ ఆకులు తీసుకుపోతా అంటే ఇంక ఇతను వచ్చిందిను, ఈ యాక్టివ్గా ఉంటాడు చూసిన అతను, వీటిని కూడా తీసుకుపోని చెప్పిస్తున్నాడు.
샐러드.
సలాడ్.
샐러드.
맛있어요?
맛있어.
ఓకే, వీటిని తినేని చెప్తున్నాడు. ఓకే.
샐러드.
ఓకే, రెండు ఇచ్చాడు. ఓకే, 감사합니다.
오케이, 샐러드.
Thank you.
Thank you.
అతను కట్ చేశాడు కదా, కట్ చేసిన వెంబటే కింద పాలు కారుతున్నాయి చూడండి. ఏమన్నా బంక బంకగా ఉంటుందేమో, నేను ఇంకా టచ్ చేయలేదు.
మొన్న ఒకసారి ఏమైందంటే, మా ఓనరు కీరకాయలను తీసుకురమ్మని చెప్పాడు కదా, ఓ రెండు సార్లు వీడియోలో కూడా చూపించింటాను. అప్పుడు ఇక్కడ కీరకాయ ఒకటి తెంపుకొని సడన్గా ఇక్కడ తిరిగాను. అప్పుడు ఇది కరెక్ట్గా నా తలకి పక్కన తగిలింది. ఇంకా మార్క్ అట్లే ఉంది, చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ తగిలింది కదా ఇది. ఇంకా కొద్దిగా తగిలింటే కొద్దిగా ఇబ్బంది అయ్యేది. కరెక్ట్గా తగిలింది. ఇప్పుడిప్పుడు అది పొక్కు కడతా ఉంది. ఇది తగిలింది. అయినా కూడా ఓనరు ఎవరికైనా తగులుతుందేమో చెప్పి దానికి ఈ గ్లవ్ ఉంటుంది కదా, చేతులు వేసుకుంటారు, అట్లా దాన్ని అయితే కట్టాడు. బట్ పైది అయితే తగలలేదు. పైది తగిలింటే ఇంకా ఎక్కువ దెబ్బ తగిలేది. వాటితో 7:30 కల్లా ఒకసారి ఓ రౌండ్ తినేశారు. మళ్ళీ వాళ్ళు మొత్తం వాళ్ళ పొలంలోకి వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. నేను కూడా ఇప్పుడు అతను ఇచ్చినటువంటి ఆకులను తీసుకొని, అదేవిధంగా నా బీట్రూట్ ఆకులు కూడా తీసుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నాను.